కామేశ్వరి సమేత ఇష్టకామేశ్వరుడు దేవాలయం ఇది. ఇది పదకొండు వందల సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం అంట. దీని గురించి ప్రత్యేకతలు ఇక్కడ అయ్యగారిని అడిగి తెలుసుకుందాం రండి. అయ్యగారు, ఈ దేవాలయంలో ఉన్న ప్రత్యేకతలు మాకు కొంచెం క్షుణ్ణంగా వివరిస్తారా?
మనం అనుకున్న కోరికలు నెరవేర్చే తల్లి తండ్రి అన్నమాట.
ఓకే అయ్యగారు, నేను చాలా తక్కువ చూస్తుంటాను ఇట్లాంటి చిన్న శివలింగాలు.
అదే
చాలా తక్కువ దేవాలయాల్లో ఇట్లాంటి చిన్న శివలింగం ఉంటుందండి.
ఆ రోజుల్లో మరి ఆ రాజులు అట్లా చేశారే మరి.
శ్రీశైలంలో ఉండేది.
దాన్ని స్పర్శ అవకాశం ఇస్తారు, స్పర్శ చేయటం.
ఓకే,
ఇక్కడ అవకాశం లేదు, లో లేదు.
ఇక్కడ ముట్టుకోవడానికి కూడా అవకాశం లేదు.
ఎందుకంటే మానవ ప్రతిష్ట ఉన్న ప్రతి గుళ్ళో కూడా యంత్రం ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు అక్కడ యంత్రం పవర్ పోయింది చూసారా?
అవునవునండి.
అదేవిధంగా ఆ యంత్రం యొక్క పవర్ పోకుండా ఉండాలంటే ఏంటంటే ఓన్లీ బ్రాహ్మిన్స్ వరకే అవకాశం అనమాట.
ఓకే,
అందుకని ఇక్కడ స్పర్శ లేదు. అక్కడైతే దైవ ప్రతిష్ట, ఇక్కడ పోవచ్చు, ఇక్కడ నుంచి పోవచ్చు, ఆ లోపలికి పోకూడదు.
ఇక్కడ దాకానే, అక్కడి నుంచి ఇంక అక్కడి నుంచి ఓన్లీ పూజారి తప్ప వాళ్ళైనా ముట్టుకోవచ్చండి అది అభిషేకించేటప్పుడు.
వాళ్ళు పూజలు చేసేవాళ్ళు అంతే. మరి అభిషేకం చేసి ముట్టుకుపోతే
ఇంక వేరే ఎవ్వరు కూడా ముట్టుకున్నా
నువ్వు కూడా కాదు, బ్రాహ్మిన్స్ వరకు అవకాశం ఉంది, అందులో లేదు.
వేరే ఎవరికి లేదు అవకాశం.
అదే రామప్ప గుడి ఉంది కదా, అందులో యంత్రం లేదు, ప్రతి ఒక్కరు పోవచ్చు,
అవునండి, అంతే. ఓకే,
ముట్టుకోవచ్చు, చేసుకోవచ్చు అండి. యంత్రం ఉన్న ఏ గుళ్ళో కూడా ఇదే కాదు, ఏ గుళ్ళో కూడా లోపల రావడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు మనం చూసాం కదా, ఆ దేవాలయంలో అది కాల్ అది పగలగొట్టారు కాబట్టి దాని పవర్ పోయింది.
దాని పవర్ పోయింది,
ఇక్కడ కూడా ఓన్లీ పూజారులు తప్ప, వాళ్ళు పూజ చేస్తూ దాన్ని శుభ్రం చేసుకుంటూ మళ్ళీ పూజించేటప్పుడు తప్ప, వాళ్ళు తప్ప వేరే ఎవరు ముట్టుకో ముట్టుకున్నా కానీ ఇక్కడ ఈ స్వామి పవర్ కూడా పోద్దని చెప్పేసి ఇక్కడ పూజారి గారు చెప్తా ఉన్నారు.
దాని యొక్క పవర్ పోతుంది. ఒక మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను ఒకటే మరి నా గొప్పతనం కాదు, ఒక అమ్మాయి నా స్టూడెంట్ తాళ్లపల్లి చేసింది. అమ్మాయి ఇక్కడ వచ్చి పూజ చేయించుకుంది అమ్మవారికి, నెలలోనే పెళ్ళి అయిపోయింది అమ్మాయికి.
ఓకే
ఏం చేసినా కూడా మనస్ఫూర్తిగా చేయాలి. ఇంకోటి ప్రదర్శన చేస్తాను చూసారా, ప్రదర్శన చేసినా కూడా శివాలయం కాబట్టి బేసిక్గా తిరగాలి. మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ తిరిగేప్పుడు ఇట్లానే స్లోగా తిరగాలి. అప్పుడు దేవుడి మీద ధ్యాస పెరుగుతుంది, మన కోరికలు కూడా నెరవేరటానికి అవకాశం ఉంది.
ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనుకున్న కోరికలు నెరవేర్చే తల్లి తండ్రి అన్నమాట. కామేశ్వరి సమేత ఇష్టకామేశ్వరి. కామ్యం అంటే ఇది కోరిక, మంచి కోరికలే.
ఇది ఒకసారి చూస్తారు, చూస్తున్నారు కదా, చాలా చిన్న శివలింగం, రేరు, పదకొండు వందల సంవత్సరాల క్రితం కట్టింది.
దాదాపు పదిహేను వందల సిక్స్త్ సెంచరీ అంటారు.
దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల క్రితం.
అప్పుడు అప్పుడు కట్టింది ఇదంతా చూడండి.
ఆరో శతాబ్దం అంటారు.
కట్టడాలు కూడా ఇంకా కొంచెం కూడా చెక్కు చెదరకుండా అంతే ఉన్నాయి.
చెక్కు చెదరలా. ఏంటంటే భక్తులు చూడలేక సున్నం వేయించి చేశారు.
ఇది ఇంకా మీకు క్లియర్ గా చూపించడానికి కూడా మాకు అవకాశం లేదు. ఓన్లీ పూజారి గారు తప్ప ఎవరు వెళ్ళటానికి అవకాశం లేదంటున్నారు. ఓకే, ఈ గుడి మొత్తం అంతా కూడా ఈ స్తంభాల మీద
స్తంభం మీదే. అవి అవి దానికి చాలా డిఫరెన్స్, చాలా నునుపుగా ఉన్నాయి.
ఆ రాయి వేరండి అసలుకి. ఇది రాయి అండి, చాలా
దాని శ్రీచక్రం ఏదంటారు దాన్ని అంతే.
శ్రీచక్రం. ఇది మొత్తం రాయి సరే.
రాయే.
ఇప్పుడు రోజుల్లో పిఓపి కూడా ఇంత అందంగా చేయలేకపోతున్నారు సార్.
ఎంతటి కంప్యూటర్ టెక్నాలజీ పెట్టినా కూడా అది కాదండి, ఎంత కంప్యూటర్ టెక్నాలజీ చేసి ఇంత ఫినిషింగ్ రాదు,
సార్ క్లియర్ గా చూపించండి మధ్యలోకి వచ్చి. కంప్యూటర్ పెద్ద పెద్ద పిఓపిలు కూడా ఇంత క్లియర్ గా చేయలేకపోతున్నారు.
చేయలేరు.
కనీసం నాలుగు అడుగులు వెడల్పు చూడండి.
అది ఆ పొరుగు టెక్నాలజీ, ఆ వ్యవస్థ అట్లా ఉంది. శిల్పకళా చాతుర్యం అంత అమోఘంగా ఉండేది ఆ రోజులు. చూడండి సెంటర్ పాయింట్ పెట్టారు,
ఇట్లా ఏ చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ అద్భుతాలు.
ఏదో పెట్టేశారు అంతా రాయి పరిచారు, కానీ ఎటువంటి జాయింట్ లేదు,
అన్ని రాయే అయ్యారు. ఇదంతా స్లాబ్ లేదు, కంకర లేదు, సిమెంట్ లేదు, మొత్తం రాయి.
ఏం లేదు అంతే.
మొత్తం అంతా ఈ స్తంభాల మీద ఆధారపడింది.
ఎన్ని వెలికి తీయాలంటే ఎట్లా, మీలాంటి ఛానల్ వాళ్ళు వచ్చినప్పుడే జనాలకి తెలిసే అవకాశం ఉంటుంది.
ఓకే
అది రాయి హద్దు వరకే ఆ రోజులు కట్టారు. ఏది వీరభద్రానికి సంబంధించి ఏడు వందల ఏళ్ళ క్రితం.
ఓకే,
పైన శిల్పాలు ఉన్నాయి చూసారు, పాదాల నుంచి పైకంటే.
అవునండి.
ఇక్కడ ఆయన పేరేంది, బొగ్గవరపు గురునాథరావు గారని ఆయన స్టాంప్ రైటర్ ఆ రోజుల్లో.
పూజారి గారు, ఇది
జనాల దగ్గర అందరి దగ్గర చందాలు వసూలు చేసి ఆ పైన అంతవరకు కట్టించారనమాట. ఆ ఇటుకలో పైనుంచి ఇటుక పడ్డది ఆ బల్ల ఆ బండ మీద, ఇంత కూడా లేవల, అంత గట్టిగా ఉంది ఇటుక.
ఇది ఐదు స్టేర్ల
ఆ పై అంత ఎత్తు నుంచి ఆ ఇటుక అంత, అది ఇటుకలు కనపట్లే.
ఆ పైన ఉన్న ఇటుక.
అవి అక్కడి నుంచి పడ్డది.
అవునవునండి.
నా ఇదిగో కూర్చున్న
ఇది రథం రథం కోసం కట్టిందా?
ఉత్తర ద్వారం అది.
ఉత్తర ద్వారం. ఓకే, ఎందుకంటే ఎక్కువ శాతం తూర్పు ద్వారం పెడతారు కదా.
ఉత్తర ద్వారం దర్శనం అంటారు చూసారా, దానికోసం పెట్టింది.
అవునవును. ఓకే, అంటే
మెయిన్ ద్వారం అది ఉంది, అది శివుడికి సంబంధించింది ఎదురు.
ఓకే సార్, నాకు తెలియని కొన్ని కూడా ఉన్నాయి. ఒక ద్వారం నుంచి వచ్చి మరొక ద్వారం నుంచి వెళ్ళాలంటారు, ఆ ప్రత్యేకత ఏంటండి?
మనకేం తెలుస్తాయి, ఒక్కోళ్ళు నలుగురు నాలుగు రకాలు చెప్తుంటారు. అది
చాలా దేవాలయాల్లో ఈ ప్రత్యేకత.
అంటే పోయిన దోవ పోకుండా ప్రదర్శన లేకపోవాలని చెప్పి అనమాట. చూన్నాం మనం తిరిగి వస్తున్నాం, ప్రదర్శన చేస్తాం కదా, ప్రదర్శన లేకపోవటానికి
వచ్చిన ద్వారంతో వెళ్లకుండా
ఇంకో ద్వారం ద్వారా సవ్య దిశలో వెళ్తాం. ఇటు వచ్చాం అనుకోండి, ఇటు వెళ్తే సవ్య దిశ అవుతుంది. అది ఇట్లాకుండా ఇటు తిరిగాం అనుకోండి, అపసవ్యం అవుతుంది సవ్య దిశ అది.
ఓకే, అంటే కొన్ని దేవాలయాల్లో కొన్ని రాతి పలకల మీద రాసి పెట్టారండి. ఒక దేవాలయంలో నుంచి ఈ లోకంలో ఉన్న పాపాలు మోసుకుని వచ్చి దేవాలయంలో ఒప్పుకొని ఇక్కడ వదిలిపెట్టి మళ్ళీ తల్లి
ఇక్కడ వదిలిపెట్టి మళ్ళీ ఆ పాప దోవ లేకుండా మా సన్మార్గంలో వెళ్ళమని అన్నమాట. అది
సన్మార్గంలో మళ్ళీ తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఎలాగ పరిశుద్ధంగా ఉన్నామో అలాగనే పరిశుద్ధంగా వెళ్ళటానికని రెండు ద్వారాలు పెట్టామని చెప్పేసేసి
అది పెట్టారు. అదే సవ్య దిశ అంటే సవ్యంగా సవ్యమైన దోవలో వెళ్ళాలి.
మరలా.
సరైన దోవలో మనల్ని నువ్వు పోయిన దోవలు వదిలిపెట్టది, మంచున్నా చెడున్నా వదిలిపెట్టేసాయి, ఇప్పుడు సవ్యంగా వెళ్ళు, మంచి దోవలో వెళ్ళు అని అన్నమాట.
ఓకే ఓకే ఓకే, thank you అయ్య గారు. చాలా అద్భుతమైన విషయాలు మాకు తెలియపరిచారు.
అది